Tulasi news కి స్వాగతం. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గుడ్లూరు మండలం రాళ్లపాడు గ్రామంలో ఉచిత మంచినీటి సరఫరా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కేంద్రాన్ని ప్రముఖ దాత దగ్గుమాటి సుబ్బారావు ఐదు లక్షల వ్యయంతో ఏర్పాటు చేయించారు. శనివారం నాడు జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాళ్లపాడు గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన మంచినీటిని అందించాలనే సదుద్దేశంతో ఈ ప్లాంట్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మానవతా సంస్థ చేస్తున్న సేవలను ఆయన కొనియాడారు. ఇది మానవతా సంస్థ ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ అని సంస్థ ప్రతినిధులకు తెలిపారు. రాళ్లపాడు గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మానవతా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
అభిమానాన్ని చాలా మంది సంపాదిస్తుంటారు. ఎంతో మంది కోట్ల కోటాను కోట్ల సంపాదించే వాళ్ళు, ఎంతో మంది విలేజ్ నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ విలేజ్కి ఏదో చేయాలనే తపనతో ప్రతి చిన్న పని చేసుకొస్తున్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. వారిని చూడగానే నేను అక్కడి నుంచి వస్తున్నప్పుడు ఎంతో పెద్ద ఆయన ఆయన ఈ స్థాయిలో ఈ ఏజ్లో ఇందరికి సహకరిస్తున్నారు యొక్క అవకాశం ఇవ్వడం నేను మహా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా రామచంద్రారెడ్డి గారే వ్యవస్థాపకులు, వారే ముందుండి ఈ ఓపెన్ చేయడం చేయడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. చాలా హ్యాపీ, thank you. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదములు.
అయితే ఇక్కడ నేను ఒకే ఒక ముఖ్య విషయం చెప్తాను, ఎందుకంటే చాలా మంది మాట్లాడాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఊరు నిజంగా చాలా గొప్ప ఊరు అని చెప్పాలి. యువకుడుగా ఉన్నప్పుడే ఆధ్యాత్మిక చింతనతో దగ్గుమాటి సుబ్బారావు గారు, ఆయన మిత్రులు ఈ ఊరికి సేవ చేయాలని చేసినటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా కరతాళ ధ్వనుల మధ్య వారిని నమస్కారం చేసుకోవాలి ఒకసారి.
మానవతా సంస్థ అనేటువంటిది ఎందుకు ఏర్పడింది అనే దానికోసం సుబ్బారావు సార్ చెప్పారు. కానీ ముఖ్యంగా సమాజంలో విలువలు అనేటువంటివి నశించిపోయాయి. విలువలతో నడుచుకోవడం అనేటువంటిది మర్చిపోయాం. పిల్లలు పెద్దలకు గౌరవం మానుకున్నారు. పిల్లల్ని కూడా మంచిగా పెంచాలనేటువంటి విషయం తల్లిదండ్రులు కూడా ఎందుకో మర్చిపోతున్నారు. ఎందుకని పెంచడం లేదని మనమే మనంతా ప్రశ్నించుకుంటే ఒకరు ఇద్దరే ఉంటున్నారు, ముద్దుగా పెంచుకుంటారు. ఆ ముద్దుగా చేసేటువంటి మురిపి పెద్ద చేసేది కాదు కదా. మనం పిల్లలను ఎంతగా అయితే చిన్నప్పటి నుంచి ప్రేమగా చూస్తామో, పెద్ద అయిన తర్వాత మానవత్వాన్ని కలిగి వారి తల్లిదండ్రులను వారే చూసుకోలేకపోతే ఇంకా సమాజంలో ఎవరు ఎవరిని చూస్తారు? ఒక ముఖ్యమైన కార్యక్రమాన్ని చెబుతున్నానమ్మా. ఆత్మీయ సహకారం అనే ఒకటి ఉంది మానవతా సంస్థలో. అది ఒకటే చెప్పి నేను చాలు చేస్తాను. ఈ ఆత్మీయ సహకారం అనేటువంటిది ఏంటంటే, మానవతా సంస్థలో సభ్యులుగా ఉండేటువంటి వాళ్ళకి ఆ కుటుంబంలో ఏదైనా జరిగితే ఈ మానవతా సంస్థలో ఒక కమిటీ ఉంటుంది, ఈ ఆత్మీయ సహకార కమిటీ అని చెప్పి. ఆ కమిటీ వాళ్ళు ఆ ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో ఏదైనా ప్రమాదం జరిగి ఇంట్లో కూర్చున్నప్పుడు ఈ కమిటీ వాళ్ళు వెళ్ళి ఆయనకు పళ్ళు పలహారాలు ఏమైనా ఇచ్చేసేసి ఆయన్ను పలకరించి, నీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పు, మేమున్నాం, నువ్వు ఒంటరివాడిగా ఫీల్ కావద్దు అని చెప్పి వెన్ను తట్టి మేమున్నామని తెలుపుతాం. ఇంకోటి, ఆ ఇంట్లో ఎవరైనా మరణిస్తే మరణించినప్పుడు కూడా కమిటీ వెళ్ళి ఆ యొక్క పార్థివ దేహానికి పూలమాల వేసి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా జత చేసేసి అక్కడ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం. మేమంతా కూడా మాట్లాడి ఆ రోజు ఏం కావాలి మీకు, ఎటువంటి అవసరం కావాలి. ఒకవేళ ఇలాంటి పల్లెల్లో అయితే శ్మశాన వాటికలు దగ్గరగా ఉంటాయేమో కానీ నగరాల్లో దగ్గరగా ఉండవమ్మా అవి. రెండు మైళ్ళు, మూడు మైళ్ళు, నాలుగు వేలు కాదు ఇరవై ఐదు వేలు ఇస్తే ఇస్తా లేకుంటే ఇయ్యను అనేటువంటి వాళ్ళు మనకు కనపడుతున్నారు ఈ రోజుల్లో. కానీ మానవతా సంస్థ అలా కాదు. మీరు వచ్చి అడిగిన వెంటనే ఆ యొక్క మానవతా సంస్థ మా బాధ్యత దగ్గర మీటింగ్ పంపిస్తుంది, ఒక్క పైసా కూడా తీసుకోదు. కాకపోతే అక్కడ నుంచి వాళ్ళ ఆఫీస్ నుంచి తెచ్చేదానికి డ్రైవర్ ఉంటాడు కదా, డ్రైవర్కి మనం ఎంతో ఎక్కువ ఇస్తాము దానికంటే. మానవతా సంస్థ ఒక్క ఒక్క పైసా కూడా తీసుకోదు.
చేయండి, శక్తి మేరకు చేయండి అనే మాట వాడతారు. శక్తి మేరకు ఒకరోజు ఆదాయం అనుకున్నాం, సుబ్బారావుకు ఒకరోజు ఆదాయం వాడు ఖర్చు పెట్టాడు. ఒక కూలి పని చేసుకునేవాడు ఒకరోజు పని చేస్తే ఏమన్నా నష్టం వస్తుందా? కానీ చేయాలనే ఆలోచన ఉండదు. నాకు డబ్బు ఇస్తే పని చేస్తా, లేకపోతే చేయననే ఆలోచన ఉంటుంది. పది మందికి ఉపయోగపడే పని చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ భాగస్వాములైతే, ఎవరు చేసే పని వాళ్ళు చేస్తే సమాజం అంతా కూడా శాంతి నెలకొంటుంది. ఒకరు ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు, చేయి చాచేవాళ్ళు చేయి చాచేవాళ్లే కాదు, వాళ్ళు డబ్బు ఇస్తే ఇంకొకరు శ్రమ చేయండి, ఒకరు కాపలా ఉండండి, ఒకరు వాటర్ పట్టండి, ఒకరు దానికి ఫెన్సింగ్ చేసుకోండి, ఒకరు లాక్ చేసుకోండి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి.
ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఇది పూర్తిగా సుబ్బారావు ఫ్యామిలీ ఈ వాటర్ ప్లాంట్కి డబ్బులు ఇచ్చారు. దాదాపు ఏడు ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ డబ్బు కూడా మేమంటే ఏమో తెలియదు. హైదరాబాద్లో ఒక ఆయన ఆడిటర్ శివరాం రెడ్డి అని ఆయన మానవతా సంస్థ మంచి పనులు చేస్తుంది సార్, మంచిది ఒకటి ఉంది అంటే ఆయన మీద గౌరవము, సంస్థ మీద నమ్మకం కదిలిన తరువాత వాళ్ళు పా పామూరికి ఆరు లక్షల చిల్లర పంపించారు. ఆ డబ్బు తర్వాత సింగరాయకొండకు పంపించారు, దగ్గరగా ఉంటుందని. సింగరాయకొండ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ డబ్బులంతా కూడా ఖర్చు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. కాబట్టి ఈ విషయం ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనకి ఎవడు మనం చేసే పనులు ఎవడు పక్కనోడు చూడడం లేదులే, మనం ఏదైనా లాభం సంపాదించుకోవడమే మన ఉద్దేశం, మనం ఎవరికేమి చేయకూడదు అనుకుంటే ప్రతి ఒక్కటి భగవంతుడు.
మా ఊరు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అక్కలు, చెల్లెళ్ళు, బావలు, అన్నలు, తమ్ముళ్ళు, పిన్నిలు, మామలు, అల్లుళ్ళు, ఇక్కడ వేరే వేరే పర్సన్స్ ఎవరు లేరు. మాకు నాకు దేవుడిచ్చిన అవకాశంలో ఎంతో కొంత మా విలేజ్కి ఏదో చేయాలి అనే ఆలోచనతో స్టార్ట్ అయ్యాము. మాకు వందల వేల కోట్లు సంపాదించి సంపాదించలేకపోయినా ఉన్న దాంట్లో నేను స్టార్ట్ చేయటం, జోగేంద్ర నాకు తోడు మన జోగేంద్ర నేను ఉన్నాను వెళ్దాము. అది ఎంత ఎంతవరకు అనేది ఏమో ఒక ఎస్టిమేషన్ కానీ ఒక టార్గెట్ కానీ ఏం లేదు. ప్రతిదీ మేము సంపాదించిన ఎంతో కొంత మా విలేజ్ ఖర్చు పెట్టి మా విలేజ్ లోనే మా తరంలో మేము అంటూ ఏదో మా విలేజ్ చేయగలగాలి. మేము చిన్నప్పటి నుంచి చూసిన విలేజ్ లో నేను కోరుకుంటున్నాను. రాజకీయంగా ఎన్నో చెప్తా ఉంటారు, పోతా ఉన్నారు, చూస్తా ఉన్నాం చిన్నప్పటి నుంచి. కానీ మా ఊర్లో ఏమి మారిందంటే ఒక రోడ్డు వేసి ఉంటారు. ఈ నాకు తెలిసిన ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాల వయసు, ఇది వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు ఒక రోడ్లు వేసి ఉంటారేమో. మేము కూడా ఊరు మొత్తాన్ని ఉద్ధరించేస్తామని చెప్పలేము, కానీ ప్రయత్నం అయితే ఉంటుంది. ఎవరు ఎవరు మా చేతనంత మనము ఒక పది లక్షలు ప్రతి సంవత్సరం ఖర్చు, అది ఎన్ని సంవత్సరాలు ఎంత అనేది లేదు, కానీ మా శక్తి ఉన్నంత వరకు అయితే చేసుకుంటూ వెళ్తాం. అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం. కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు సపోర్ట్ గా పేరు పేరు ఒకరని కాదు, అందరూ కూడా నువ్వు చేయి మేము అని అందరూ ప్రోత్సహించేవాళ్ళు. ఎలాంటి ఇబ్బందులు మాకు.
ఊరి బాగువాగులకి బాగువాగులకి వాడదామని నిర్ణయించుకొని ఇది చేయటం జరిగింది. ఈ జూన్ జూలైలో మొత్తం చెట్లు నాటి వాటిని మూడు సంవత్సరాలుగా మనమే కాపాడదాము ఎవరి సహకారం లేకుండా అని అనుకొని ఈ ఈ సంవత్సరం జూన్ జూలైలో చెట్లు నాటబోతున్నాము. మనము ఒక పది సంవత్సరాల్లో మన రాళ్లపాడుని ఒక స్థాయికి తీసుకెళ్లాలని మా కోరిక, దృఢ సంకల్పంతో చేస్తున్నాం. కాబట్టి మీరందరూ దానికి సహకరించి సహాయం చేయాలని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.